తెలంగాణ లంబాడీల ఆత్మగౌరవ సభకు విచ్చేసిన పెద్దలందరికీ మరియు వివిధ జిల్లాల నుంచి వచ్చిన నాయకులకు మరియు విద్యార్థులకు, విద్యార్థి నాయకులందరికీ ప్రత్యేకంగా మీకు అందరికీ పాదవందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ సభకు పెట్టడానికి కారణాలు మనం ఏదో పార్టీకి తిట్టడానికో ఒక వ్యక్తికి తిట్టడానికో కాదు. ఇది పెట్టడానికి మన సంస్కృతి ఏంది, మన సాంప్రదాయాలు ఏంటి, మనం ఎక్కడి నుంచి వచ్చినాం, మనం గత మనకు చాలామంది ఏమంటో వేరే రాష్ట్రాల నుంచి వచ్చిర్రు, వేరే ఎక్కడి నుంచో వలసగా వచ్చిర్రు అంటారు. కానీ మన చరిత్ర చాలా గొప్ప చరిత్ర, lambadi చరిత్ర. స్వతంత్ర ఉద్యమంలో ఉన్నాం మనం, తెలంగాణ సాయుధ పోరాటంలో ఉన్నాం మనం, తెలంగాణ ఉద్యమంలో ఉన్నాం. హాతీరాం బాబాజీ ఐదు వందల సంవత్సరాల కింద మన హాతీరాం బాబాజీ అందరికీ తెలుసు. చాలామంది నాయకులు ఏమంటున్నారంటే ఈ లంబాడీలు అభివృద్ధి చెందుతురు, ఈ లంబాడీలకు అణగదొక్కాలనే ఆలోచనతోటి మన అణగదొక్కుతురు తప్ప ఈరోజు ఈరోజు ఈ హైదరాబాద్లో ఆటో నడుపుతుంది lambadi బిడ్డలు, ఈరోజు క్యాటరింగ్ పని చేస్తుంది ఈ lambadi బిడ్డలు, ఈరోజు ఒక బిల్డింగ్ కడుతున్నా అంటే అక్కడ కూలీ పని చేస్తుంది మన lambadi బిడ్డలు. ఒక్కసారి ఆలోచించండి. చాలామంది చాలామంది అగ్రవర్ణాలలో ఈ లంబాడీల జాతిని అణగదొక్కాలనే కుట్రతోటి కొంతమంది వాళ్ళ స్వార్థం కోసం, కొంతమంది వాళ్ళ రాజకీయ స్వార్థం కోసం మనల్ని బలి చేస్తున్నారు తప్ప వాళ్ళు మనం అన్నదమ్ములే. మన ఎవ్వరికి ఎలాంటి అభిప్రాయం లేదు, ఒక ఇద్దరు మనుషులు తప్ప. మనకు వాళ్ళని మనం తిట్టాల్సిన అవసరం లేదు, వీళ్ళని మనం తిట్టాల్సిన అవసరం లేదు. మన సంస్కృతి ఏంది, మన సాంప్రదాయాలు ఏంటి, మనం ఎక్కడొచ్చినామో, మన ఆచార వివరాలు ఏంటి అనేది మీ అందరికీ తెలుసు. చాలామంది కొంతమంది మన కులమే కాదు, మన మిత్రు కులాలు కాకుండా కొంతమంది అగ్రవర్ణాలు కావచ్చు, కొంతమంది ఎస్సీ ఎస్టీ బీసీలు కూడా కావచ్చు. అరే నిజంగా అబ్బా మీరు ఆదివాసుల హక్కులను, ఆదివాసులను మీరు దోచుకుంటున్నారని అంటారు. వాళ్ళ ఒక్కటే నేను చెప్తున్నా, గుర్తుపెట్టుకోండి. ఈరోజు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో పది పర్సెంట్ గిరిజనులు ఉన్నారు, దాంట్లో ఓన్లీ సెవెన్ పర్సెంట్ లంబాడీలు ఉన్నారు. ఈరోజు లంబాడీలు ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు చూసుకోండి. అదేవిధంగా ఆదివాసులు ఎంతమంది లంబాడీలు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు చూసుకోండి. దయచేసి ఈరోజు ఐటీడీఏలు ఎవరికి ఉన్నాయి? ఆదివాసు మిత్రులకు ఉన్నాయి. మేము ఎప్పుడు అడగలే వాళ్ళని, మా మీ మాకెందుకు ఐటీడీఏ పెట్టాలని అడగలే. వాళ్ళు మా మిత్రులు, మిత్రులను మనం గౌరవించుకుందాం. మన ఎంబడ కొంతమంది రాజకీయ కక్ష పెడుతుర్రు, రాజకీయ నాయకులు ఉన్నారు మన ఎంబడ. వాళ్ళ సంగతి ఏంటో చూసుకుందాం. వాళ్ళు ఎవరో కూడా మనకు తెలుసు. మన జాతిని కావాల్సిన రాజకీయంగా, ఆర్థికంగా ఆర్థికంగా అభివృద్ధి చెందుతున్నాయి కొంతమంది. వాళ్ళు రాజకీయంగా తొక్కడానికి మనకి కుట్ర పడుతుర్రు. ఆ కుట్ర వెనుక ఎవరున్నారో మన అందరికీ తెలుసు. మన అందరం గిరిజనులు, లంబడలందరం కలిసికట్ట ఉండి మన వాళ్ళ సంగతి చూద్దామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.